హాయ్ అండి, నమస్తే. Welcome to Vishali Wonder channel. ఈరోజు మన రెసిపీ సంక్రాంతి స్పెషల్ పిండి వంటలలో janthikalu చేసి చూపించబోతున్నానండి. అలాగే పిల్లలకు సంక్రాంతి హాలిడేస్ అయితే వచ్చేసాయి కదండి, వాళ్ళకి బయట snacks పెట్టకుండా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. శనగపిండి యూస్ చేయకుండా జంతికలను క్రిస్పీగా కరకరలాడుతూ ఎలా చేసుకోవాలో టిప్స్తో అలాగే మెజర్మెంట్తో సహా వీడియో చేస్తున్నానండి. ఈ రెసిపీ కోసం నేను ఒక కేజీ బియ్య పిండి తీసుకున్నానండి. కప్స్లో అయితే ఎయిట్ కప్స్ రైస్ పిండి అయితే ఉంది. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న రైస్ పిండేనండి. అలాగే ఇందులో నేను పుట్నాల పప్పు యూస్ చేస్తున్నానండి. ఫోర్ కప్స్ పుట్నాల పప్పు అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అండి. వీటిని మిక్సీ జార్లో వేసి బాగా గ్రైండ్ చేసి జల్లెడ పట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇలా జల్లెడ పట్టిన పిండిని మనం తీసుకున్న బియ్య పిండిలో వేసేసి కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కు సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. నేను చూపించిన మెజర్మెంట్లో మీరు తీసుకుంటే పర్ఫెక్ట్గా కరకరలాడుతూ janthikalu అయితే వస్తాయండి. టేస్ట్కు సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల చిల్లీ పౌడర్ తీసుకుంటున్నానండి. మీరు తీసుకున్న చిల్లీ పౌడర్ కారంను బట్టి అయితే మీరు అడ్జస్ట్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలండి. నేను చూపించిన మెజర్మెంట్లో మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే వన్ మంత్ వరకు మీరు స్టోర్ చేసుకోవచ్చునండి. క్రిస్పీగా చాలా tasty గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే ఫోర్ టేబుల్ స్పూన్ల వామును యాడ్ చేస్తున్నానండి. ఇలా నులిమి వేస్తే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ జంతికల ఫ్లేవర్ ఇంకొద్దిగా పెంచడం కోసం ఇందులో నేను కలోంజీ సీడ్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ కలోంజీ సీడ్స్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా tasty గా ఉంటుందండి. డిఫరెంట్ ఫ్లేవర్ అయితే వస్తుందండి. తప్పకుండా మీ దగ్గర ఉంటే ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులో మీరు బటర్ యాడ్ చేసుకొని కొద్దిగా మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా కలుపుకొని మనం ఉప్పు కారం అయితే అడ్జస్ట్ చేసుకుంటూ పిండిని అయితే సాఫ్ట్గా కలుపుకోవాల్సి ఉంటుందండి. నాకైతే కొద్దిగా సాల్ట్ తక్కువైంది, మరి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఒక సైడు ఈ పిండిని మిక్స్ చేసుకుంటూ మరొక సైడు ఫోర్ కప్ వాటర్ని అయితే నేను హీట్ చేసుకుంటున్నానండి. గోరువెచ్చగా ఉంటే మనకి సరిపోతుందండి. వాటర్ అయితే ఎక్కువ హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి. కొద్దిగా గోరువెచ్చగా ఉంటే మనకి పిండి కలుపుకోవడానికి సరిపోతుందండి. వాటర్ ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ ఇంకొక టిప్ అండి, మీకు యూస్ఫుల్ అవ్వడం కోసం. మన పిండి ఎక్కువగా సాఫ్ట్గా ఉంటే ఎక్కువ గట్టిగా వస్తాయండి janthikalu అయితే. కొద్ది కొద్దిగా వేసుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా సాఫ్ట్గా ఉంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మరీ సాఫ్ట్గా మరీ గట్టిగా లేకుండా పర్ఫెక్ట్గా పిండిని అయితే కలుపుకోవాలండి. మీ పిండి పర్ఫెక్ట్గా ఉందా లేదని ఇంకొకసారి చూపిస్తాను ఉండండి. ఇప్పుడు మురుకుల మిషన్స్ తీసుకొని నేను త్రీ హోల్స్ ఉన్న స్టార్స్ అయితే తీసుకుంటున్నానండి. ఆయిల్ అప్లై చేసి ఇలా సిలిండర్ షేప్లో పిండిని అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఒక కవర్ మీద ఆయిల్ అప్లై చేసి ఒకసారి ట్రయల్ వేయండి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అనేది సరిపోతుందండి. ఇలా నేను కవర్ పైన త్రీ ఫోర్ అయితే వేసుకుంటున్నానండి. మీ పిండి పర్ఫెక్ట్గా ఉందా లేదా అనే దానికి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇలా murukulu మనం వేసుకున్నప్పుడు ఇలా సైడ్లో అయితే పగులు పగులుగా రావాలండి. అప్పుడే మనకి పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్లండి. ఇంకొక డిఫరెంట్ స్టైల్లో కూడా నేను murukulu అయితే ప్రిపేర్ చేశానండి. ఆ రెసిపీలో నేనైతే పుట్నాల పప్పు యూస్ చేశానండి. ఆ రెసిపీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటన్నిటిని కూడా ఆయిల్ హీట్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా వేయించుకోవాలండి. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఇలా పిండి వేస్తే మనకి ఆయిల్ హీట్ అయిందా లేదా తెలుస్తుంది. ఇప్పుడు హీట్ అయిన ఆయిల్లో మనం ప్రిపేర్ చేసుకున్న జంతికలన్నిటిని కూడా వేసేసి రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలండి. మరీ ఎక్కువగా గోల్డెన్ బ్రౌన్ కలర్ కాకుండా లేత రంగులో మనకి గోల్డ్ కలర్ వస్తే సరిపోతుందండి. అప్పుడు ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా కాల్చుకోవాలండి. Medium to high flame adjust చేసుకుంటూ janthikalu అయితే మనం రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలండి. నేను చూపించిన మెజర్మెంట్లో మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే పిండి అయితే పర్ఫెక్ట్గా క్రిస్పీగా tasty గా అయితే janthikalu రెడీ అయిపోతాయండి. పుట్నాల పొడి కాకుండా నేను పల్లీల పొడి కూడా యూస్ చేసి janthikalu అయితే ప్రిపేర్ చేశానండి. ఆ రెసిపీని కూడా ఒకసారి మీరు ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ సంక్రాంతి హాలిడేస్కి మీ పిల్లలకు కూడా ప్రిపేర్ చేసి పెట్టి ఎంజాయ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ video. Thank you for watching. మరిన్ని ఇలాంటి tasty రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా విజిట్ చేయండి. ఈ సంక్రాంతి హాలిడేస్ మీ పిల్లలతో పాటు మీరు ఎంజాయ్ చేయండి.